ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు మంచి ప్రాపర్టీ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి రెండు వందల ఎనభై గజాల్లో అయితే ప్రాపర్టీ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, నూట నూట ముప్పై గజాల్లో ఒక బిల్డింగ్ ఉంటుంది. అంతేకాకుండా నూట అరవై గజాల్లో అయితే ఒక బిల్డింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అంతేకాకుండా ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పోస్ట్ చేసిన ప్రతి ఇంటి వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, అంతేకాకుండా మన ELURUలో స్థలాలు అమ్మాలన్నా, కొనాలన్నా, బిల్డింగ్స్ అమ్మాలన్నా, కొనాలన్నా ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి. అంతేకాకుండా మంచి కన్స్ట్రక్షన్ కూడా మనం కట్టి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ వచ్చేసరికి two B two B H K independent house friends. ఇది వచ్చేసరికి మనకి నూట అరవై గజాల్లో అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అంతా కూడా మనకి హాల్ అయితే రావడం జరిగిందనమాట. హాల్ కూడా చాలా స్పేషియస్గా పెద్దగా అయితే రావడం జరిగింది. ఇక్కడ టైల్స్ విష టైల్స్ విషయానికి వచ్చేటప్పటికి మొత్తం అంతా కూడా గ్లాసీ లామినేట్ టైల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ రైట్ సైడ్లో మనకి నార్త్ సైడ్ ఒక డోర్ అయితే రావడం జరిగింది. ఈ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి five years old building friends. ఇది మంచి క్వాలిటీగా అయితే ఉండడం జరిగిందనమాట. ఇక్కడ మనకి పూజా గది కూడా రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మొత్తం అంతా కూడా పూజా గది అయితే తీసుకున్నారు వీళ్ళు. ఇక్కడ రైట్ సైడ్లో మనకి కిచెన్ అయితే రావడం జరిగింది ఆగ్నేయంలో. ఇక్కడ ఫుల్ ఇంటీరియర్ వర్క్ అయితే మొత్తం అంతా కూడా చేయించేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి వాష్ బేసిన్ అయితే తీసుకోవడం జరిగింది డైనింగ్ ఏరియాలో. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది పక్క వాస్తు ప్రకారంగా అయితే ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకి ELURU ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. ఇక్కడ మనకి రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, మార్కెట్ యార్డ్కి అన్నిటికి కూడా చాలా దగ్గరగా అయితే ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎక్కడికైనా సరే మనం ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళ వెళ్ళగలం. మనకి సిక్స్ బై సిక్స్ మంచాలు, రెండు మంచాలు పట్టే విధంగా అయితే మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా స్పేషియస్గా అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. దీంట్లో కూడా six by six six by six మంచం పట్టే విధంగా అయితే ఉంటుందన్నమాట. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా ఇంటీరియర్ వర్క్ అయితే చేయించేశారు వీళ్ళు. ఇక్కడ ఇక్కడంతా కూడా టేక్ ఫ్రేమ్తో అయితే వుడ్ హెచ్డిఎంఆర్ షీట్స్తో అయితే వీళ్ళు ఇక్కడ లామినేట్ తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ ఇంటీరియర్ వర్క్కి. ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్ వచ్చేసి. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ విషయానికి వచ్చేసరికి చాలా స్పేషియస్గా అయితే ఎంట్రన్స్ కార్ పార్కింగ్ అయితే రావడం జరిగిందనమాట. ఈ పక్కన మనకి నూట ముప్పై గజాల్లో కట్టిన ఒక ఇండివిజువల్ హౌస్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి సిక్స్ ఫీట్ సెట్ బ్యాక్ కూడా రావడం జరిగిందనమాట నార్త్ సైడ్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి పక్కా ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి నూట ముప్పై గజాల్లో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి లేటెస్ట్గా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎంట్రన్స్ మనకి కిచెన్ అయితే రావడం జరిగింది.
ఇది వచ్చేసరికి మనకి బెడ్రూమ్ కమ్ హాల్ కింద అయితే యూజ్ చేసుకునే విధంగా అయితే ఉండడం జరిగిందనమాట. మొత్తం అంతా కూడా వాల్ ర్యాక్స్ అయితే ఉండడం జరిగింది. ఇదొక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది మనకి ఏంటంటే పొడుగ్గా తీసుకోవడం జరిగిందనమాట. లాస్ట్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా అయితే ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. కిచెన్. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము లేటెస్ట్గా పోస్ట్ చేసిన ప్రతి ఇంటి వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. మీకు మంచి బడ్జెట్లో అయితే మంచి బిల్డింగ్ కానీ సైట్ కానీ కొనిపెట్టే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి చిన్న షాప్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇది ఈ షాప్ అనేది మెయిన్ రోడ్కి అయితే ఉండడం జరుగుతుంది. దీనికి ప్రజెంట్ అయితే త్రీ థౌ త్రీ థౌజండ్ రెంట్ కూడా వస్తుందన్నమాట. ఒకసారి పైన కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. పైన కూడా మనకి రెండు రూమ్స్ అయితే ఉండడం జరిగిందనమాట. ఈ రూమ్స్ ఇంత ఇంతవరకు మనకి బ్యాచిలర్స్కి అయితే ఇవ్వడం జరిగింది రెంట్కి. ఒకసారి అవి కూడా చూపిస్తాను. స్టెప్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, మనం చాలా స్పేషియస్గా అయితే ఉండడం జరిగిందనమాట. ఫ్రీగా ఎక్కే విధంగా అయితే స్టెప్స్ అయితే తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, పైన అయితే మనకి స్లాబ్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. ఇక్కడ మనకి అన్నీ కూడా అడుగు తొమ్మిది పిల్లర్స్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ ఈ షాప్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ షాప్స్ కూడా మనకి పిల్లర్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇన్ ఫ్యూచర్లో మనం స్లాబ్ వేసుకునే విధంగా అయితే ఆయన కన్స్ట్రక్షన్ అయితే చేయించారు ఇంటి ఓనర్ గారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ టూ రూమ్స్ అయితే మనకి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక రూమ్, దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి ఒక్కొక్క రూమ్కి రెండు వేల ఐదు వందలు రెంట్ అయితే ఇచ్చేవారు అనమాట. ఈ పక్కన ఇంకొక రూమ్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదొక రూమ్ ఇది. దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ. ఈ పక్కన బిల్డింగ్ ఇది నూట ముప్పై గజాల బిల్డింగ్ ఫ్రెండ్స్ ఇది. ఈ రూమ్ కూడా మీకు చూపిస్తాను.
ఇక్కడ మనకి బయట షాప్ అయితే ఉంది కదా, అది దాని యొక్క స్లాబ్ అనమాట అది. ఇది పక్కన బిల్డింగ్లో రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఈ విధంగా అయితే మనకి వాటర్ ట్యాంక్ అయితే లోపల స్టోర్ అయితే ఉందన్నమాట. ఇది కూడా రెంట్కి అయితే ఇచ్చుకునే విధంగా మనకి వీళ్ళు ఇక్కడ సెట్ చేస్తారు. ఓవరాల్గా అయితే రెండు వందల ఎనభై గజాలు అయితే ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. మనకి ఒక బిల్డింగ్ కావాలన్నా సరే సేల్కి అయితే అమ్మకానికి అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ముందుగా టూ బిహెచ్కే బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే ఉంటుంది. తర్వాత వన్ బిహెచ్కే బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట. రెండు బిల్డింగ్లు కావాలంటే రెండు బిల్డింగ్లు కూడా కలిపి అయితే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు. బడ్జెట్ విషయానికి వచ్చేసరికి మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉందన్నమాట. ఎవరికైనా రేటు విషయం కావాలంటే ఖచ్చితంగా మాకైతే ఫోన్ చేయండి. ఇక్కడ మనకి ఓవరాల్గా అయితే ఇరవై రెండు వేలు రెంట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. బిల్డింగ్కి ఇరవై రెండు వేలు రెంట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
ELURU ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఇంటి వివరాలు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి.
బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching guys.
మన ELURU ఛానల్ని Support చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.